ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే ఫలయ బ్రహ్మ హరే హరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జులై మాసం, ఈ జులై మాసంలో 12 రాసులకి ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, బిజినెసు, కుటుంబం చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఈ నెలలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి జరగవు, ఎలా పోతే వాళ్ళకి వర్తిస్తుంది, వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధిగా రావాలంటే వాళ్ళు ఏమి చేయాలి అనేది మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు కోయదొర చెప్తున్నాను. ఈ 12 రాసులకి ఎలా ఉంది ఏమిటా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. జులై మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు, జాతక విధానం ఎలా ఉందనేది ఈ గవ్వల పంచాంగంలో చూసి చెప్తున్నాను. జాయ్ సమ్మక్కాయ నమః, వనదుర్గాయ నమః, లక్ష్మీదేవి మాత. 1 2 3 4 5 6 7 పడ్డాయి. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్ట నక్షత్రము 3 4 3 4 పాదములు అనగా, శతాభిష నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 పాదములు అనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 14, రాజపూజిత 7, అవమానాలు 5. కాబట్టి ధనములు అనేది ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది. ఎంతో కష్టపడుతుంటారు, ఎంతో తెలివితేటలతో వీళ్ళు ఎన్నో విధానాలుగా చిన్న వయసు నుంచి చాలా వరకే కష్టపడుతుంటారు. వీళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చెడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. అదేవిధంగా చాలా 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 వరకు ఎన్నో కష్టాలు పడుకుంటూ వస్తుంటారు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి త్రికార శుద్ధి అంటారు. అంటే మైండ్, మనస్సు, ఆలోచన చాలా వరకు పవర్ఫుల్గా ఉంటుంది. ఎదుటివాడిని ముఖ లక్షణాలు చూసినా, ఎదుటివాడితో మాట్లాడినా అప్పుడు వీళ్ళు గ్రహించేస్తుంటారు. అంటే వీళ్ళకి తెలివితేటలు చాలా బాగుంటాయి. కానీ ఆ తెలివితేటలతో పాటు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఆ జాగ్రత్తలు పాటించుకోకుండా ఏం పర్వాలేదులే, చదివేసేసాం మనం, ప్రపంచాన్ని చదివే ఏం కాదులే అనుకుంటారు. కానీ అక్కడే వాళ్ళు బొక్కబార్లు పడిపోతుంటారు. ఎందుకంటే మనకి ఎంత తెలిసినా కూడా అది సేమ్ అంతే.
కానీ మనకు తెలియంది కొండంత ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ముందడుగు వేయాలి. ఏ కార్యక్రమం కానీ, ఏ పని అయినా కానీ, ఏదైనా కానీ అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అంటారు పెద్దవాళ్ళు. మనం చేసే పని, మనం చేసే ప్లానింగు, మనం చేసే పనులను కొన్ని పెద్దవాళ్ళతో షేర్ చేసుకొని, కుటుంబంలో భార్య భర్తలు కుటుంబం కలిసి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని, మరి ఈ విధంగా పోతే నష్టం, ఈ విధంగా పోతే లాభం, ఈ విధంగా చేస్తే మంచిగా ఉంటుందని ఆలోచించి ఆచి చూసి అడుగేయాలి. ఏం పర్వాలేదులే, నేను దాన్ని సంపాదించేస్తానులే, నా వెనక ఆధారం ఉందిలే అని అనుకొని మీరు ముందు అడుగు వేసారనుకోండి, మీ పని పోయిందా. ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి. మరి ఈ కుంభరాశి వాళ్ళకి ధైర్యశక్తి ఎక్కువ, దైవశక్తి ఎక్కువ, దైవభక్తి ఎక్కువ, ఈ రెండు ఉన్నాయి. మరి ఆరోగ్య సమస్యలో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి మంచి అవకాశం, ఉద్యోగం అది టైం దగ్గరికి వచ్చేసింది. ఈ విద్యార్థులకి, రైతులకి మంచి అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన టయాలు కూడా వీళ్ళకి దగ్గరికి వచ్చేసినాయి. మరి గృహిణులకు మానసికమైన ప్రశాంతత పోతుంది. గృహిణీలు అంటే మీ ఇంట్లో ఉండవలసిన ఒక స్త్రీలు. ఆ స్త్రీలు వాళ్ళకు కొంచెం మనశ్శాంతత, మానసికమైన కొంచెం డిస్టర్మెంటు, మీరు చేసిన పనులు ఏదో మీరు డబ్బులు సంపాదించి 4 రూపాయలు ఇస్తున్నారనుకోండి, మీరు సంపాదించినా సంపాదించకపోయినా వాళ్ళకి మీరు సంపాదిస్తున్నారని ఒక నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నమ్మకంతోనే మన జీవిత లైఫ్ అనేది మనకి ప్రారంభం అవుతుంటుంది. కాబట్టి మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా వాళ్ళ జాగ్రత్తలు కూడా మీరు పడాలి. కొంతమంది విశ్వమానవులు విశ్వకన్ను పెట్టి లేనిపోయిన సికాకు పెట్టి మీ సంసారంలో కొంచెం డిస్టర్మెంట్ చేసి మీ భార్యాభర్తల మధ్య మీ దగ్గర ఒక మాట, నీ భార్య దగ్గర ఇంకొక మాట చెప్పి మీకు లేనిపోయినవి కూడా మీకు సికాకులు పెట్టి మీ సంసారాన్ని పటాపంచలు చేయాలని చూసేవాళ్ళు కొంతమంది కనబడుతున్నారు. కాబట్టి ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా మీరు పాటించినట్టుకైతే మీ జీవితానికి, మీ లైఫ్కి, మీ కెరీర్కి చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని బాగుండాయి. మరి కొత్త వ్యాపారాలు చేయబోతున్నారు, కొత్త కొత్త బిజినెస్లు, కొత్త కొత్త వ్యాపార బిజినెస్లు కొన్ని చేయబోతున్నారు. మరి పై అధికారులతో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. పై అధికారులతో కొన్ని సమస్యలు, లేనిపోయిన సమస్యలు, ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు ఎంత కష్టపడ్డా కూడా అబే ఏం చేయలేదు, మీరు ఇంకా చేయాలి అని మీ మీద ఒత్తిళ్లు ఎక్కువ వల్ల మైండ్ డిస్టర్మెంట్ అయిపోయి ఈ ఉద్యోగం కూడా వద్దురా నాయనా అన్నట్టుగా అంత బాధాకరమైన సమస్య మీకు ఎదురవుతుంది. మరి అంత బాధాకరమైన సమస్య ఎదురైనప్పుడు కూడా మీరు తొందరపడి ఉద్యోగాన్ని మానేయొద్దు.
కష్టే ఫలే అన్నాడు. మీరు చేసిన కష్టమే మీకు ఎప్పటికైనా ఫలిస్తుంది. కాబట్టి దేనికైనా మీరు ముందడుగు వేయండి, తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల అంత విజయం కలుగుతుంది. మరి ఈ వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, విద్యార్థులకు కానీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి అద్భుతమైన విజయాల్ని పొందబోతున్నారు. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా సరే తొందరపాటు అనేది మీరు ఉండకూడదు. దూర ప్రయాణాలు మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి మీ అదృష్ట జాతకం పట్టబోతుంది. ఆ స్త్రీ నుంచి మీ జాతకమే టర్నింగ్ అవుతుంది. మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ముందడుగు వేసినట్టుగైతే చాలా వరకు విజయం అనేది మీ జాతకాన్ని బట్టి కనబడుతుంది. మరి మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయాలి. శ్రీ వెంకటేశ్వర ఆరాధన గోవిందనామాలు చదవాలి. మీకు తులసి మాలతో శనివారం శనివారం 11 శనివారాలు మీరు తులసి మాలతోని మీరు ఆ వెంకటేశ్వర స్వామికి మీరు వేసి ఆయనకి గోవిందనామాలు మీరు చదివినట్టుగైతే మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు ముందుకు వస్తాయి. ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా తొందరపడి మీరు ముందడుగు వేయొద్దండి. మనకెంత తెలిసినా కూడా ఎదుటివాడి డైరెక్షన్ మనం తెలుసుకొని ముందుకు పోవటం చాలా గొప్పది. కాబట్టి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి ఏముందా అనేది చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు మా గురించి మీరు తెలుసుకోవాలి, జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే డైరెక్ట్గా మా దగ్గర ఆఫీస్ కాడికి రావాలి. మీరు ఫోన్ల ద్వారాగా చేస్తే చాలామంది ఫోన్లు చేసి చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా ఫోన్లు కాదు, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి, లేదా మీరు మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు మా ఆఫీసు, మా బ్రాంచ్ ఎక్కడెక్కడ ఉండదో ఆ బ్రాంచ్ కాడికి మిమ్మల్ని పంపిస్తాము. అక్కడ పోయారనుకోండి మీ పని అవుతుంది, సక్సెస్ అవుతుంది, జయప్రదంగా అవుతుంది. అనుకున్న పనులు మీకు విజయవంతం అయ్యే మార్గాలు ఉందని మనస్ఫూర్తిగా మీ బిఎల్ శ్రీనివాసరాజు కోరుకుంటూ ఓం నమః శివాయ నమః.